ప్రస్తుతం మరొకసారి నైరుతి బంగాళాఖాతంలో శ్రీలంక తీరానికి, శ్రీలంకకు దక్షిణ తమిళనాడు తీరానికి సమీపంలో మరొక తీవ్ర వాయుగుండము మరొక తీవ్ర వాయుగుండం ఏర్పడుతుంది. నిన్నటి రోజున నవంబర్ 23వ తేదీన భూమధ్య రేఖకు సమీపంలో తూర్పు హిందూ మహాసముద్రంపై ఆవరించి ఉన్న అల్పపీడన ద్రోణి ఈ రోజుకు నవంబర్ 24వ తేదీకి అల్పపీడనంగా మారింది. ఈ అల్పపీడనము శ్రీలంక తీరానికి సమీపంలో నైరుతి బంగాళాఖాతం పరిసరాల్లో ఈ రోజది తీవ్రమైన అల్పపీడనంగా మారింది. రేపటికి నవంబర్ 25వ తేదీకి ఇది వాయుగుండంగా మారుతుంది. ఇది మరింతగా బలపడి రానున్న రోజుల్లో నవంబర్ 26, 27 తేదీలలో దీని ప్రభావం ప్రధానంగా దక్షిణ తమిళనాడు పైన, తమిళనాడు తీరం పైన, దక్షిణ కోస్తాంధ్ర తీరం పైన ఎక్కువగా ఉంటుంది. రేపటికి 25వ తేదీకి భారత వాతావరణ శాఖ తమిళనాడుకు ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. 26, 27, 28 తేదీలలో దీని ప్రభావం ప్రధానంగా కోస్తాంధ్ర పైన, అదేవిధంగా రాయలసీమ ప్రాంతం మీద, తమిళనాడు పైన ఎక్కువగా ఉంటుంది. దీని ప్రభావం ఇంచుమించుగా దక్షిణ భారతదేశం అంతా ఈ ఈ వాయుగుండం ప్రభావము దక్షిణ భారతదేశం మీద అంతా ఈ దక్షిణ భారతదేశం మీద ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నది. సాధారణంగా నవంబర్ మాసంలో నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనాలు వాయుగుండాలుగా బలపడి తుఫానులుగా మారి ప్రధానంగా తమిళనాడు తీరం మీద, కోస్తాంధ్ర తీరంపై ఎక్కువ ప్రభావాన్ని చూపుతాయి. ఇంకా ఈ సంవత్సరం నవంబర్ నెల వాతావరణాన్ని పరిశీలిస్తే నవంబరు మూడవ వారం ఇంచుమించుగా పొడి వాతావరణమే కొనసాగింది. నిన్నటి నుండి వాతావరణంలో మార్పు వచ్చింది. బంగాళాఖాతం నుండి తేమతో కూడిన గాలులు, తూర్పు గాలులు తమిళనాడు తీరం మీదకు, కోస్తాంధ్ర మీదకు వీస్తున్నాయి. ఒక రకంగా ఇప్పటి వరకు దక్షిణ కోస్తాంధ్రలో, రాయలసీమలో తక్కువ వర్షపాతాలే నమోదయ్యాయి. సాధారణంగా నవంబర్ మాసంలో బంగాళాఖాతంలో ఏర్పడే వాయుగుండాల ప్రభావంతోనే తమిళనాడులోనూ కోస్తాంధ్రలో అత్యధిక వర్షపాతాలు నమోదవుతాయి. ఈ సీజన్లో నైరుతి బంగాళాఖాతంలో తమిళనాడు తీరానికి శ్రీలంకకు సమీపంలో మరొక వాయుగుండం ఏర్పడి ఇది పశ్చిమ వాయువ్య దిశగా ప్రయాణించి ఇది ఎక్కువగా తమిళనాడు తీరం మీద, అదేవిధంగా తమిళనాడు తీరం పైన, కోస్తాంధ్ర తీరం పైన ఎక్కువ ప్రభావాన్ని చూపుతుంది. ఈ వాయుగుండం తుఫానుగా బలపడే అవకాశం కూడా ఉన్నది. దీని ప్రభావం ఎక్కువగా తమిళనాడు తీరం పైన ఎక్కువగా, ఇది మరింత మరింత పశ్చిమ వాయువ్య దిశగా కదిలితే దీని ప్రభావము ఉత్తర తమిళనాడు పైన, దక్షిణ కోస్తాంధ్ర పైన కూడా ఎక్కువగా ఉంటుంది. గత సంవత్సరంతో పోలిస్తే గత సంవత్సరము ఇదే కాలంలో నవంబర్ చివరలో ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనము బలపడి అది తీవ్ర వాయుగుండంగా మారి నైరుతి బంగాళాఖాతంలోకి ప్రవేశించి తుఫానుగా మారి అది ప్రధానంగా ఉత్తర తమిళనాడు పైన, దక్షిణ కోస్తాంధ్ర పైన ఎక్కువ ప్రభావాన్ని చూపింది. ఈ తుఫాను ప్రభావంతో గత సంవత్సరము డిసెంబర్ 4వ తేదీన దక్షిణ కోస్తాంధ్రలో ప్రధానంగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అత్యధిక వర్షపాతాలు నమోదయ్యాయి. సాధారణంగా మనం వాతావరణానికి సంబంధించిన సూచనలు ముందస్తుగా తెలుసుకోవడం ద్వారా వాతావరణ ప్రభావం వ్యవసాయ కార్యకలాపాలను మనం వ్యవసాయ కార్యకలాపాలు సిద్ధం చేసుకోవడానికి ఇప్పటికే కురిసిన వర్షాలతో ముఖ్యంగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలోను ఉమ్మడి నెల్లూరు జిల్లాలో దక్షిణ కోస్తాంధ్రలో ఈ రబీ సీజన్లో ఇప్పటికే రైతులు వరి నాట్ల కోసం పొలాలను సిద్ధం చేసుకుంటున్నారు. ఒక మోస్తరు ఇప్పటి వరకు కురిసిన వర్షాలు ఒక మోస్తరు వర్షాలు మాత్రమే ఈ ప్రాంతంలో కురిశాయి. ప్రస్తుతము నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడబోతున్న ఈ వాయుగుండము ప్రభావంతో ఈ ప్రాంతంలో మరొకసారి భారీ వర్షాలు కురిసే అవకాశం కూడా ఉన్నది. దీనికి తగ్గట్టుగా రైతులు వ్యవసాయ కార్యకలాపాలను సిద్ధం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ డిసెంబరు రెండో వారం తర్వాత క్రమంగా తమిళనాడు క్రమంగా ఈ ప్రాంతంలో వర్షాలు తగ్గిపోతాయి. చలి వాతావరణం ఎక్కువయ్యే అవకాశం ఉన్నది. మొత్తం మీద ఈ సీజన్లో బంగాళాఖాతంలో ఒక తుఫాను అక్టోబర్లో ఏర్పడింది. ఈ తుఫాను ఎక్కువగా ఒరిస్సా మీద, పశ్చిమ బెంగాల్ మీద ఎక్కువ ప్రభావాన్ని చూపింది. మరొకసారి ఈ నవంబర్ చివరి వారంలో మరొక తుఫాను ఏర్పడే ఈ వాయుగుండము తుఫానుగా మారే అవకాశం కూడా ఉన్నది. వాతావరణ పరిస్థితులకు సంబంధించి ప్రధానంగా నవంబర్ నెలలో బంగాళాఖాతంలో ఏర్పడే వాయుగుండాల యొక్క గమన దిశను, అది ఏ ప్రాంతంపై ప్రభావం చూపుతాయో అనే విషయాన్ని మనం ముందస్తు సమాచారం తెలుసుకోవడం ద్వారా తదనుగుణంగా మనం మన కార్యకలాపాలను మార్చుకునే అవకాశం ఉంటుంది. ప్రధానంగా దక్షిణ కోస్తాంధ్రలో, తమిళనాడులో ఈ నవంబర్ నెలలో అల్పపీడనాలు, వాయుగుండాల ప్రభావంతో కురిసే వర్షాలు చాలా ప్రాధాన్యత కలిగి ఉంటాయి.